రెడీగా ఏపీలో చంద్రబాబు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి అయితే మోదీ హాజరవుతున్నారు. అయితే దీనికి సంబంధించి అయితే పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
మమత, ఆంధ్రప్రదేశ్లో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఖరారు కావడం జరిగింది. ముఖ్యంగా రేపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా Chandrababu Naidu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కానున్నారు. రేపు ఉదయం 10:45 చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత 12 గంటలకు బయలుదేరి నరేంద్ర మోడీ భువనేశ్వర్ వెళ్ళటానికి కూడా సిద్ధం కావడం జరిగింది. ఇప్పటికే చూసినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రమాణ స్వీకారానికి సంబంధించి చర్చిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అంటే మరి కాసేపట్లోనే విజయవాడ A1 కన్వర్షన్లో జరిగినటువంటి ఉమ్మడి కూటమి అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రత్యేక సమావేశం ఉండటం జరిగింది. అంటే కూటమి తరపున గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలందరితోటి ప్రత్యేకంగా సమావేశం నిర్వహించనున్నారు. శాసనసభా పక్ష నేతగా Chandrababu Naidu ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సిద్ధమవుతున్నారు. అంటే ఈ కూటమిలో చూసినట్లయితే కనుక తెలుగుదేశం పార్టీ నుంచి 133 మంది, జనసేన పార్టీ నుంచి 21 మంది, బీజేపీ నుంచి 8 మంది, మొత్తం 164 మంది ఆ ఎమ్మెల్యేలు ఇక్కడికి హాజరు కానున్నారు. వీరందరూ కూడా ఈరోజు చంద్రబాబుని శాసనసభ పక్ష నేతగా ఎన్నుకోవడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఇంతకు ముందే చూసినట్లయితే కనుక జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో జనసేన పార్టీ పక్ష నేతగా పవన్ కళ్యాణ్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నాదెండ్ల మనోహర్ ప్రతిపాదన చేయగా 21 మంది ఎమ్మెల్యేలు కూడా మద్దతునిచ్చి పవన్ కళ్యాణ్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వీరందరూ కూడా ఇప్పుడు బయలుదేరి విజయవాడ చేరుకున్నారు. విజయవాడలో ఈరోజు జరుగుతున్నటువంటి కూటమి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశంలో శాసనసభ పక్ష నేతను ఎన్నుకున్న తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా ఆ పార్టీ ముఖ్య నేతలు కలిసి గవర్నర్ని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వమని కోరటానికి కూడా వెళ్ళటానికి కూడా సిద్ధం కావడం జరిగింది. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు షెడ్యూల్ రూపొందుతూనే ఉంటే మరోవైపు ఆ కేబినెట్ భేటీపై కూడా విస్తృత స్థాయి చర్చ జరుగుతుంది. మొత్తం 26 మంది మంత్రులకు సంబంధించి ఎవరెవరు ఏ ప్రాంతాల వారీగా ఏ పార్టీకి ఎన్ని స్థానాలు ఇవ్వాలి అనే విషయాలపై కూడా లోతుగా కూలంకుషంగా చర్చలు జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రానికి వారిపై కూడా పూర్తి స్థాయి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రేపు 10:45 గన్నవరం దగ్గర కేసరపల్లి IT park వద్ద ఏర్పాటు చేసినటువంటి దానిలో ప్రత్యేకంగా మంత్రివర్గము అలానే చంద్రబాబు కూడా ఇరువురు ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ ఏర్పాట్లు చూసినట్లయితే కనుక దరిదాపుగా కని విని ఎరగని రీతిలో భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. 65 ఎకరాల ల్యాండ్లోనూ పూర్తి స్థాయి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూస్తే ముందు 14 ఎకరాలలో మెయిన్ షెడ్స్ వేసి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ విధమైనటువంటి వర్షం వచ్చినా ఇబ్బంది కలగకుండా విధంగా రెయిన్ ప్రూఫ్ టెంట్స్ చేసినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఇక ఉండవల్లి చంద్రబాబు కార్యాలయం నుంచి చంద్రబాబు ఇంటి నుంచి మొదలుకుంటే గన్నవరం ప్రమాణ స్వీకారం చేస్తున్నంత వరకు కూడా 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. 20 కిలోమీటర్ల వరకు కూడా భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలానే విజయవాడ నుంచి ఇటు ఎటువైపు వాహనాలు వెళ్ళానా కానీ పూర్తిగా ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ కూడా రూట్లను డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటు హైదరాబాద్ వెళ్లే వారికి, అటు విశాఖపట్నం వెళ్లే వారికి, ఇటు నెల్లూరు ప్రకాశం జిల్లా వెళ్లే వారికి కూడా మూడు వైపులా రూట్లను క్లియర్ చేసి ఎక్కడికక్కడికి ముందుగానే అనౌన్స్మెంట్ చేసిన పరిస్థితి అయితే కనుక ఉంది. అయితే ఇప్పటికే ఈ రోజు నుంచే మొత్తం కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తవుతున్న నేపథ్యంలో విజయవాడలో, మంగళగిరిలో ఒక పండుగ వాతావరణం అయితే కనపడుతుంది. ఎప్పుడెప్పుడు నవ్యాంధ్రకు మూడో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారా అంటూ కూడా ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇలా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం సిద్ధమవుతున్న నేపథ్యంలో మరోవైపు రాజధానిలో పనులు కూడా, అభివృద్ధి పనులు కూడా వేగవంతంగా ప్రారంభించి పనులు చేస్తున్న పరిస్థితి అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది.
రైట్, అలాగే చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవం తర్వాత కూడా తిరుమలకు వెళ్తారు అనేసి అని చెప్పైతే ఇన్ఫో అందుతోంది. అయితే దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అంటే రేపు ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం పూర్తయిన తర్వాత రేపు మధ్యాహ్నం 3:30 గంటల నుంచి బయలుదేరి చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుపతి వెళ్ళనున్నారు. రేపు సాయంత్రం తిరుపతిలోనే ఉండి ఎల్లుండి ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటలకు ఆ సింహద్వారం ద్వారా దర్శనం చేసుకోవడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే టీటీడీ అధికారులకు ఇన్ఫార్మ్ అందజేయడం జరిగింది. ఆ విధమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో చంద్రబాబు తను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుపతి వెళ్తానని ప్రకటించారు. ప్రకటించిన దాని ప్రకారమే రేపటికి షెడ్యూల్ కూడా ఖరారు కావడం జరిగింది. అంటే రేపు మధ్యాహ్నం 3:30 గంటల తర్వాత నుంచి బయలుదేరి తిరుపతి వెళ్తారు. అక్కడ రేపు నైట్ ఉండి ఎల్లుండి దర్శనం చేసుకొని తర్వాత మరలా ఆంధ్రప్రదేశ్కు, అంటే తర్వాత మరలా ఉండవల్లికి రావడానికి కూడా సిద్ధమవుతారు. అయితే రేపు ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి బిజీ షెడ్యూల్లో కూడా తిరుపతికి సంబంధించినటువంటి ప్రత్యేకగా టైం కేటాయించి అక్కడికి వెళ్ళటానికి కూడా షెడ్యూల్ కన్ఫర్మ్ కావడం జరిగింది. ఆ విధమైనటువంటి ఏర్పాట్లను కూడా టీటీడీ అధికారులు కూడా సిద్ధం చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు మరోసారి, అంటే గతంలో 2014లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2019 దాకా కొనసాగారు. ఇప్పుడు మరలా 2024లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇప్పుడు ప్రమాణకార స్వీకారం చేయడం ద్వారా లాంగ్ టైం ఉమ్మడిగాను అలానే విభజన ఆంధ్రప్రదేశ్ కూడా ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి నేతగా కూడా గుర్తింపు పొందుతారు. రాష్ట్రాన్ని నలుదిశలా అభివృద్ధి పదంలో నడిపించే విధంగా కూడా చంద్రబాబు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఆ వైపే రాష్ట్రాన్ని మొత్తం కూడా అభివృద్ధి చేయడానికి ఆ కంకణం కట్టుకున్న పరిస్థితి అయితే కనుక కనపడుతుంది.
అలాగే మోదీతో పాటుగా అమిత్ షా కూడా ఇక్కడికి రానున్నారు ప్రమాణ స్వీకారోత్సవానికి అనేసి అని చెప్పైతే తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అంటే రేపు నారా Chandrababu Naidu ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి సంబంధించి చూసుకున్నట్లయితే గనక దరిదాపుగా 8-9 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. ఇటు చూసుకున్నట్లయితే కనుక నితీష్ కుమార్, రేవంత్ రెడ్డి, అలానే తమిళనాడుకి సంబంధించినటువంటి స్టాలిన్, వీరందరూ కూడా హాజరు కానున్నారు. వీరితో పాటు నిన్న కేంద్ర మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రులు కూడా 10 నుంచి 15 మంది హాజరు కావడానికి కూడా సిద్ధం కావడం జరిగింది. అమిత్ షా, నడ్డా, అలానే రాజ్నాథ్ సింగ్, ఇలా ఈ పేర్లతోటి ఇప్పటికే చాలా ఎక్కువ ఉన్నటువంటి VIP list కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అలానే సినీ ప్రముఖులంతా కూడా గతంలో హైదరాబాద్లో ఒక వెలుగు వెలిగిన సినీ ప్రముఖులంతా కూడా రేపు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కూడా హాజరు కావడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే కేంద్రంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా గతంలో రాష్ట్రాలకు ఎమ్మెల్యేలుగా చేస్తున్నటువంటి వారు కూడా వస్తారంటూ కూడా సమాచారం ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే కనుక 7-8 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, అలానే ప్రత్యేకంగా ఉన్నటువంటి కేంద్ర మంత్రులు, మాజీ మంత్రులు, ఇలా భారీ సంఖ్యలో దరిదాపుగా 2000 మంది వివిఐపీలకు ఇక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. 2000 మంది కూడా అకామిడేషన్ ఏర్పాటుతో పాటు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారంటూ కూడా తెలుగుదేశం పార్టీ వర్గాలు అయితే చెబుతున్నాయి.
Right, thank you Srinivas, thanks for the details.